ఇక ఏపీ నుంచి వస్తున్న ధాన్యం లారీలపై Telangana సరిహద్దు గ్రామాల రైతులు కన్నెర్ర చేయడం ఉద్రిక్తతకు దారితీసింది. ఖమ్మం జిల్లా, ఎన్టీఆర్ జిల్లా బార్డర్లో పదుల సంఖ్యలో లారీలను అడ్డుకుని ఆందోళనకు దిగారు. ఇరవై రోజులుగా వందలాది లారీల ధాన్యం దిగుమతి చేసుకుని స్థానికులకు అన్యాయం చేస్తున్నారంటూ Telangana రైతుల్లో ఆవేదన వ్యక్తమవుతోంది. Telangana మార్కెటింగ్ శాఖ అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు రైతులు.
ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం చెరువు మాదారం, ముదిగొండ మండలం వల్లభిలో ఏపీ నుంచి వస్తోన్న ధాన్యం లారీలను రైతులు, గ్రామస్తులు అడ్డుకున్నారు. నేలకొండపల్లి, ముదిగొండ మండలాల నుంచి ఏపీకి చెందిన కొందరు వ్యాపారులు Telangana లోని పలు మిల్లులకు ధాన్యం తరలిస్తున్నారనే అనుమానంతో లారీళ్లు నిర్బంధించారు. Telangana లో సన్నధాన్యానికి మద్దతు ధరతో పాటు క్వింటాకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తోండటంతో ఇదే అదనుగా భావించిన అక్రమార్కులు ఏపీలోని పలు ప్రాంతాల నుంచి లారీల ద్వారా Telangana కు ధాన్యాన్ని తీసుకొచ్చి విక్రయిస్తున్నారు. ముదిగొండ, నేలకొండపల్లి మండలాల్లోని వివిధ గ్రామాలకు పెద్ద
నాగకోటేశ్వరరావు గారు అయినా తేనెటీగల పెంపకం చేస్తూ పన్నెండు లక్షలు సంపాదిస్తున్నారు. మీరు వారి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
సంఖ్యలో లారీలు వస్తుండటంతో అనుమానించిన స్థానికులు ఆయా లారీలను నిలిపేశారు. ఏపీ సరిహద్దుల్లోని ముదిగొండ మండలం వల్లభి, నేలకొండపల్లి మండలంలోని పైనంపల్లి చెక్పోస్టు మీదుగా నల్గొండ జిల్లాకు భారీగా ధాన్యాన్ని లారీల ద్వారా తరలిస్తున్నట్లు బట్టబయలైంది. ఒక్కో లారీలో సుమారు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల క్వింటాళ్ల ధాన్యం రవాణా చేస్తుండగా ఒక్క లారీకి సుమారు రెండు లక్షల వరకు బోనస్ చెల్లిస్తున్నారు. దాంతో ఆంధ్రా నుంచి లారీలతో పెద్ద ఎత్తున ధాన్యాన్ని తీసుకొచ్చి అమ్ముతోండటంతో Telangana రైతులకు తీవ్ర అన్యాయం జరుగుతోందని ఆవేదన వ్యక్తం చేశారు ఖమ్మం జిల్లా వల్లభి రైతులు. స్థానిక రైతుల నుంచి మార్కెట్ అధికారులు ధాన్యం కొనుగోలు చేయకుండా ఏపీ నుంచి వచ్చే ధాన్యాన్ని దిగుమతి చేసుకుంటున్నారని ఆరోపిస్తున్నారు.
ఏపీ నుంచి Telangana కి భారీ ఎత్తున ధాన్యం లారీలు వస్తున్నాయి. ఈ లారీలు రావటం వల్ల ఇక్కడ Telangana రైతాంగం కూడా ఇబ్బంది పడి ఇక్కడ పిఎస్సిఎస్ నుంచి ఇక్కడ సంబంధించినటువంటి ప్రభుత్వ కేంద్రాల నుంచి కొనుగోలు చేసేటటువంటి ధాన్యాన్ని సమయానికి దిగు దిగుమతులు చేసుకోవట్లేదు. ఆంధ్ర నుంచి వచ్చే లారీల్ని తొందరగా దిగుమతి చేస్తున్నారు. మన Telangana కి ఈ యొక్క సరుకు రావటం వల్ల మన Telangana కి బోనస్ ఇచ్చేటటువంటి బోనస్ కానీ యొక్క రేటు మద్దతు ధర వాళ్ళు సొమ్ము చేసుకొని ప్రయత్నం సొమ్ము చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు.
అసలు ఏపీ నుంచి Telangana లోకి ధాన్యం ఎలా వస్తుంది, Telangana మార్కెట్లో ఎలా అమ్ముతున్నారనే దానిపై ఖమ్మం జిల్లాకు చెందిన ఏపీ సరిహద్దు గ్రామమైన చెరువు మాదార రైతులు ఏమంటున్నారో ఇప్పుడు చూద్దాం.
Telangana లో మిల్లర్సు, ఆంధ్రలో రైతులు, ఇక్కడ ఉన్న చెక్ పోస్ట్ అధికారులు అందరూ కుమ్మక్కయి Telangana కి తీవ్ర అన్యాయం చేస్తున్నాం. రైతులకు ఇప్పటికి కూడా మా మడులలో ధాన్యం ఉంది, ఆంధ్ర ధాన్యం మనకు అవసరం లేదు. పోలీసు వాళ్ళు మార్కెట్ మీద, మార్కెట్ వాళ్ళు పోలీసుల మీద, వీళ్ళు ఒకరి మీద ఒకరు తప్పులు వేసుకుంటూ మా Telangana రైతులకు తీవ్ర అన్యాయం చేయటం జరుగుతుంది.
మొత్తంగా Telangana లో వరి ధాన్యానికి మద్దతు ధరతో పాటు బోనస్ ఇస్తోండటంతో ఏపీ నుంచి కొందరు వ్యాపారులు అక్రమంగా ధాన్యాన్ని దిగుమతి చేస్తుండటంపై స్థానిక రైతుల నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతోంది.
మరి రైతుల ఆవేదన ప్రభుత్వం దాకా చేరిందా? మా ప్రతినిధి నారాయణ మరిన్ని వివరాలు అందిస్తారు. నారాయణ, ఆ పదుల సంఖ్యలో లారీలను అడ్డుకొని ఆందోళనకు దిగుతున్నారు అక్కడి రైతులు. అయితే ఆల్రెడీ చాలా సమృద్ధిగా పంట పండింది, ఈసారి ఎలాంటి ఇబ్బంది లేదంటూ ప్రభుత్వమే చెప్పిన విషయం మనకి తెలిసింది. మరి ఎందుకు ఇంతగా లారీల్ని అంటే బార్డర్లో పదుల సంఖ్యలో ఇటు లారీల ధాన్యాన్ని దిగుమతి చేసుకుంటుంది, మరోవైపు వీళ్ళ అభ్యంతరాలు ప్రభుత్వం దృష్టికి వెళ్ళాయా?
అంటే ఖమ్మం జిల్లా పొరుగునే ఉన్నటువంటి ఆంధ్రాకు కృష్ణా జిల్లాకి సరిహద్దుగా ఉంటుంది. ఇది చాలా రోజుల నుంచి కూడా జరుగుతుంది. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఇది నిన్న స్థానిక రైతులు గుర్తించి పట్టుకోవటం వల్ల ఇది వెలుగులోకి వచ్చింది. మార్కెటింగ్ కానీ ఇటు సివిల్ సప్లై కానీ అధికారుల యొక్క అండదండలు లేకుండా ఇది జరగదు అనేది స్థానిక రైతులు ఆరోపిస్తున్నారు. ఖచ్చితంగా శాఖల మధ్య ఒకళ్ళ మీద ఒకరికి నెపం నెట్టుకునేటువంటి పరిస్థితి అంటే ఇప్పుడు స్థానిక రైతులు గుర్తించి పట్టుకున్న తర్వాత ఇది పెద్ద ఎత్తున కూడా వెలుగులోకి వచ్చింది. ఈ విధంగా నేలకొండపల్లి, ముదిగొండ ఈ విధంగా చూసుకుంటే కల్లూరు, వైరా, సత్తుపల్లి, అశ్వారావుపేట వరకు ఇవన్నీ కూడా ఈ ప్రాంతాలు ఆంధ్రాకి సరిహద్దుగా ఉన్నటువంటి ప్రాంతాలు. అధికారులు కళ్ళు కప్పి Telangana ప్రాంతాలకు ముఖ్యంగా ఖమ్మం జిల్లాలకి పదుల సంఖ్యలో కూడా ఈ విధంగా ధాన్యం లారీలు ప్రవేశిస్తున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి రైతుల పేర్ల మీదే మిల్లర్లు అధికారులు కుమ్మక్కై అమ్ముకున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి సన్నధాన్యానికి క్వింటాకు రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు మద్దతు ఇప్పటికే ప్రభుత్వం ఇస్తుంది. దీనికి తోడు క్వింటాకు ఐదు వందల బోనస్ కూడా ఇస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకి ఇది కొంత లాభదాయకంగా ఉంది. ముఖ్యంగా Telangana రైతులకు ఈ బోనస్ ఎక్కువగా వస్తున్నటువంటి నేపథ్యంలో కొనుగోలు కూడా వేగంగా జరుగుతున్నాయి. కొన్ని చోట్ల అధికారుల సమన్వయ లోపం వల్ల కొంత మందకొడిగా జరుగుతుంది, రైతులు ఆందోళన చెందారు. కానీ ఆంధ్రాకి చెందినటువంటి వ్యాపారులతో ఇక్కడున్నటువంటి అధికారులు కుమ్మక్కై మిల్లర్లకు కూడా కొంతమంది సహకరించడం వల్ల ఈ విధంగా అక్రమ మార్గంలో తరలిస్తున్నారనేది రైతులు ప్రధానంగా ఆరోపిస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి రైతుల అభ్యంతరాలను ఇప్పటికే అధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లారు. అయితే ఈ రూట్లో రావడానికి ప్రధాన కారణం విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే జాతీయ రహదారి మీద కోదాడ మార్గ మధ్యంలో ప్రధాన చెక్ పోస్టులు ఉంటాయి కాబట్టి ఆ చెక్ పోస్టుల దగ్గర దొరికిపోతామనేటువంటి ఆలోచనతో ఇటు కృష్ణా జిల్లా నుంచి ఖమ్మం జిల్లా సరిహద్దు గ్రామాలైనటువంటి చెరువు మాదారం, వల్లభి, నేలకొండపల్లి, పైనంపల్లి ఈ గ్రామాల ద్వారా షార్ట్ కట్స్ అంటే ఈ గ్రామాల మీదుగా నల్గొండ జిల్లాలోకి, ఉమ్మడి నల్గొండ జిల్లాలోకి ప్రవేశిస్తున్నాయి. అక్కడ ఉన్నటువంటి మిర్యాల కూడా కావచ్చు, నల్గొండ, కోదాడలో కొన్ని కొన్ని మిల్లర్లతో టైప్ అయి అక్రమ మార్గంలో ఈ విధంగా తరలిస్తున్నారు అనేది రైతులు, స్థానికులు కూడా ఆరోపిస్తున్నారు. రైతులు పదుల సంఖ్యలో లారీలు పట్టుకున్న తర్వాత అధికారులు తీరిగ్గా వచ్చి పొంతలేనటువంటి సమాధానం చెప్పడం కూడా చెప్పడం పట్ల రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున రైతాంగానికి Telangana ప్రభుత్వం మద్దతు ధర ఇచ్చి కొనుగోలు చేయడమే కాకుండా ఎప్పుడూ లేని విధంగా ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వటం వల్ల రైతులకి ఇది కొంత ప్రయోజనకరంగా ఉంటుందనేది స్థానిక మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట.
ఎస్
కానీ ఈ విధంగా సివిల్ సప్లై కానీ మార్కెటింగ్ శాఖ అధికారులు కుమ్మక్కై ఏపీకి చెందినటువంటి వ్యాపారుల ద్వారా దాదాపుగా లారీకి లక్ష నుంచి రెండు లక్షల వరకు కూడా బోనస్ పొందే విధంగా ఈ విధంగా చేస్తున్నారని దీని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఏపీ నుంచి ధాన్యం రాకుండా పటిష్టంగా చెక్ పోస్ట్ ఏర్పాటు చేయాలని స్థానిక రైతులు కోరుతున్నారు.
ఎస్ నారాయణ.